Welcome to my channel. నేను ఈరోజు చపాతీ బంగాళదుంప కూర వండుతున్నాను. ముందుగా గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అవన్నీ కలిపి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు రెమ్మ, బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి మొత్తం అన్నీ కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. కారం ఒక అర స్పూన్ వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించు ఉడకనిచ్చుకోవాలి. బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీలు చపాతీలు చేసేసుకోవాలి. చిన్న చిన్న ఉండల కింద చేసేసుకొని చపాతీలు చేసేసుకోవాలి. కొద్ది కొద్ది పిండి వేసుకుంటూ చపాతీలా చేసుకోవాలి. అలాగే మొత్తం అన్నీ చేసేసుకోవాలి చపాతీలన్నీ. చపాతీలన్నీ ఇలా చేసేసుకోవాలి. చపాతీ కాల్చేసుకోవాలి.
కాలిన తర్వాత ప్లేట్లో ఇంకోటి వేసేసుకోవాలి. అలా రెండు రెండు పక్కల కాల్చేసుకోవాలి. రెండు పక్కల కా కాల్చుకున్నాక వేరే ప్లేట్లో చపాతీలు అన్నీ అయిపోయినాయి. చపాతీ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.